ఆడిది ఒకటి ఉందంటే కదా, దానికి ఎన్ని పిల్లలు?
లేవు లేవు లేవు.
ఎన్ని పుడతావు ఏంటాడు?
దాని ప్రేమ బట్టి ఉంటది.
అంతే.
నాలుగు తినొచ్చు, ఐదు తినొచ్చు, రెండు తినొచ్చు.
మొగుళ్ళు ఇప్పుడు అంటే అట్లా కాదు, ఇంతవరకు పిల్లలే కాలే. అదృష్టవంతుడు నువ్వు, ఎందుకంటే పిల్లలు పుట్టింటే అంటే వస్తుండే అవి కుచ్చు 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 అనుకుంటా వస్తుండే.
ఇక నానా నానా అని తిరుగుతుండ్రి.
నువ్వు నాయనవంట.
తాత అవుతాడు,
తాత తాత
కానీ ప్రేమతో చూసుకుంటున్నాడు అబ్బా కుక్కల్ని అయితే.
పర్వాలే
అలా
ఎందుకంటే ఇప్పుడే అంటేనే వస్తున్నాయి అవి.
పర్వాలే.
నీకు
అతని ఆధార్ కార్డు అప్డేట్ అయిపోయింది, ఇంకా అతనికే కుక్కలు. ఏమంటే గిన ఇప్పుడు మనకి పిల్లలు పుడితే కొంచెం మళ్ళీ బారసాల అవన్నీ చేసేటి ఉంటాయి. దాన్ని మాకు తెలుసు, మేము చేస్తాం, తెలుసు మేము చేస్తాం. ఆ నంబర్ ఇచ్చిపోతాం నీకు.
కాదు కాదు.
నీకు ఫోన్ వస్తుంది, ఫోన్ చేయనీకి వస్తుంది
శనివారం
పురుడు
కదా.
ఆదివారం వస్తాం.
శనివారం ఆదివారం ఖచ్చితంగా వస్తాం.
పురుడు పురుడు చేద్దాం, పురుడు చేయాలా?
పిల్లలు పుట్టినాయనుకో ఆ రోజు ఆ రోజు పురుడు పురుడు పోసి మేము బాగా డెకరేషన్ చేసి బారసాల చేస్తాం.
మగ కుక్కలు ఇంత అయితే తీసుకుపోతాం, లేదంటే నాలుగు కుక్కలకి డబ్బులు ఇచ్చి తీసుకుపో అంటే తీసుకుపోతాం.
అంతేలే సార్, అంతేలే సార్.
చేయాలా చెప్పు. అది మీ ఇష్టం, నానేం చేస్తాను. నువ్వు ఎట్ట పట్టిస్తావు? నువ్వు నువ్వు వద్దుకోసం మీరు వల వేస్తారు.
అట్లా వద్దు, అట్లా అది బలవంతంగా తీసుకుపోయేది వస్తా, ఆ పని చేయకూడదు ఎప్పుడు.
ప్రేమగా తీసుకోవాలా.
ప్రేమగా మాకు ప్రేమగా.
ఒకటి నా వద్దకు రాదు.
ఆ
పైగా ఇది అసలు మేజ.
ఇప్పుడు నీ దగ్గర రాత్రిపూట అట్లా కాదు, నీ దగ్గర రాత్రిపూట
తిమ్మారెడ్డి, దీని పేరు తిమ్మారెడ్డి.
తిమ్మారెడ్డి పేరంటే చూడు, తిమ్మారెడ్డి.
దీని పేరు తిమ్మారెడ్డి, దాని పేరు అది తెల్ల దాని పేరు
తిమ్మారి తిమ్మారెడ్డి అదే పేరు, దీని పేరు.
ఏముంది, నాను మామూలుగా పిలుస్తా మనీషా మనీషా.
వా వా.